Me 5 sukravaram రోజున pournami రానుంది. ఈ pournami రోజున kevalam avuki ఈ ఒక్కటి పెట్టి చూడండి చాలు, మీకున్నటువంటి జన్మ జన్మాల దరిద్రాలు అయినా సరే ఈ pournami రోజుతో పటాపంచలైపోవలసిందే. ఈ వైశాఖ pournami అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజున avuki ఈ ఒక్కటి పెట్టండి చాలు, మీకు ఎన్ని దరిద్రాలు ఎన్ని పాపాలు మిమ్మల్ని పట్టి వేధిస్తున్నా సరే వాటన్నింటి నుండి 100% మీరు బయటపడగలుగుతారు. సహజ మన హిందూ గ్రంథాలు ఏం చెబుతున్నాయి అంటే గోమాత అనేది సకల దేవతలకి ఇష్టం అని చెబుతుంది. గోమాతలో 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారు అని మనకు శాస్త్రం చెబుతుంది. అందుకే గోమాతకి ఏ ఆహారాన్ని ఎప్పుడు పెట్టినా సరే మనకు 1000 మందికి అన్నదానాన్ని పెట్టినంత పుణ్యఫలం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటిది ఈ వైశాఖ pournami శుక్రవారం రోజున ఈ గోమాతకి ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, మీకు కోటి మందికి అన్నదానాన్ని చేసినంత పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు సంపాదించుకోగలుగుతారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది అని మనకు శాస్త్రాల్లోనూ మరియు గ్రంథాల్లోనూ చెప్పబడుతుంది. అలాంటిది ఈ pournami రోజున మీరు ఏ ఒక్క దానం చేసినా సరే కోటి దానాలకి సరిపడా పుణ్యఫలం వస్తుంది అని శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ వైశాఖ pournami శుక్రవారంతో కలిసి రావడం వల్ల లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. అయితే గోమాత మనకు లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది. గోమాత అంటే లక్ష్మీదేవిగా మనం భావిస్తూ ఉంటాము. అలానే గోమాత అంటే పరమశివుని వాహనంగా కూడా మనం పిలుస్తూ ఉంటాము. పరమశివునికి కూడా ఎంతో ఇష్టమైనటువంటిది గోమాత. అంతేకాకుండా పరమశివునికే కాకుండా విష్ణుమూర్తికి కూడా గోవు అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా శ్రీకృష్ణుడికి కూడా గోవు అంటే చాలా ఇష్టం. అందుకే గోవు పాలు చాలా పవిత్రంగా మనం చూస్తూ ఉంటాము. ఆవు పాలు అయినా ఆవు నెయ్యి అయినా ఎంతో పవిత్రమైనదిగా మనం భావిస్తూ ఉంటాము. అందుకే ప్రతి పూజల్లో కానీ వ్రతాల్లో కానీ మనం ముఖ్యంగా ఆవు నెయ్యిని ఆవు పాలని వాడి మనం నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటాము. అలాంటి నైవేద్యాలు అనేవి దేవతలకి చాలా ఇష్టం అని శాస్త్రంలో తెలుపబడుతుంది. అలాంటి గోమాతకి మనం ఈ pournami రోజున ఈ ఒక్కటి పెడితే మీకున్నటువంటి జన్మ జన్మాల దరిద్రాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. మీరు ఈ సంవత్సరం అంతా కూడా సంపాదిస్తూనే ఉంటారు. సహజంగా మనకు ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అంటే గనక ఈ వైశాఖ pournami శుక్రవారం రోజున గోమాతకి ఇది పెట్టి చూడండి. గోవు అంటే మనం పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఉదయం నిద్ర లేవగానే గోమాత ముఖం చూస్తే సకల సమస్యలు తొలగిపోతాయి అని, ఆ రోజంతా కూడా ఆనందంగా గడుస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అందుకే గోమాత యొక్క విగ్రహం అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండడం చాలా శ్రేష్టం. అది కూడా గోమాత దూడకి పాలిస్తున్నటువంటి ఫోటో ఉండడం ఇంకా చాలా మంచిదిగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఈ వైశాఖ పౌర్ణమి రోజున గోమాతని భక్తి శ్రద్ధలతో పూజించండి. గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టి చూడండి. గోమాత యొక్క పాలు అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. గోమాత నెయ్యి అన్నా సరే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. గోపాలు, గోమూత్రం కూడా ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేదంలో వాడుతూ ఉంటారు. గోమూత్రంతో అనేక రకాల సమస్యలు అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి బయటపడతాము. అలానే గోమాతని పూజించడం వల్ల ఆర్థిక సమస్యల నుండి బయటపడతాము. అయితే గోమాతకి వైశాఖ పౌర్ణమి శుక్రవారం రోజున ఏది పెడితే సకల సంపదలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోవుకి మనం నానబెట్టినటువంటి శనగలను పెట్టడం వల్ల సకల సమస్యల నుండి బయటపడతాము. అలానే నానబెట్టినటువంటి ఉలవలు పెట్టడం వల్ల మనకు శనీశ్వరుని యొక్క దోషాలు, శని బాధలు ఉంటే ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే గోధుమ పిండి బెల్లాన్ని కలిపి ముద్దలాగా తయారు చేసి ఆ గోధుమ పిండి బెల్లం కలిపిన పిండి ముద్దను గోమాతకి తినిపిస్తే గనక ఐశ్వర్యం కలుగుతుంది, సంపద మిమ్మల్ని వరిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షం అనేది పూర్తిగా మీపైన ఉంటుంది. అలానే గోమాత దగ్గర ఒక కొబ్బరికాయను కొట్టి దీపం ధూపాన్ని చూపించండి. ఇలా చేస్తే సకల దేవతల యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా తిథి, వారం, నక్షత్రం బాగా కలిసి వస్తుంది. శుక్రవారంతో కలిసి వచ్చిన పౌర్ణమి కాబట్టి మీకు ధనయోగం కలగాలి అంటే, ధనవంతులు కావాలి అంటే ఖచ్చితంగా గోమాతకి ఈ వీటిలో ఏదైనా ఒకటి తినిపించండి. అంతేకాకుండా గోమాతకి మనము తోటకూర అంటాం కదా, ఆ తోటకూరను అయినా సరే తినిపించవచ్చు. ఈ తోటకూరను పెట్టినా కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే నవధాన్యాలలో ఏ ధాన్యాన్ని అయినా సరే నానబెట్టి పెట్టండి. ఎందుకంటే గోమాతకి తినడానికి సులువుగా ఉండాలి. అలాంటి ఆహారాన్ని పెట్టినప్పుడు పూర్తి పుణ్యాన్ని పొందగలుగుతారు. లేదా అన్ని నవధాన్యాలను కలిపి మీరు పౌర్ణమి రోజు కంటే ముందు రోజే నానబెట్టి ఆ నానబెట్టినటువంటి నవధాన్యాలను పౌర్ణమి రోజు ఉదయాన్నే మీరు గోమాత దగ్గరికి తీసుకుని వెళ్ళి గోమాతకి తినిపించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న దానికన్నా, ఊహించిన దానికన్నా 1000 రెట్ల పుణ్య ఫలితాన్ని పొందగలుగుతారు. మీకు ఖచ్చితంగా ఐశ్వర్యం అనేది లభిస్తుంది. మీరు ఐశ్వర్యవంతులుగా మారుతారు. గోమాతకు అంతటి శక్తి ఉంది. గోమాతకి ఏది పెట్టినా సరే మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నత స్థాయికి వెళ్తారు. మీరు ఊహించలేని అద్భుతమైన గొప్ప గొప్ప ఫలితాలను పొందగలుగుతారు. విద్యార్థులు కూడా ఈ పని చేయవచ్చు. పెద్దవాళ్ళు, ఉద్యోగస్తులు, రైతులు, ఇలా రాజకీయ నాయకులు, ఏ రంగంలో ఉన్నవారు అయినా సరే గోమాతకి ఈ పౌర్ణమి రోజున పెట్టి చూడండి. మీకున్నటువంటి సర్వ రోగాలు, సకల దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు లభిస్తాయి. ఇక ఈ వీడియో నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు.